నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS. నేను మీ పీవీఆర్ రాజు. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
లేకపోతే మరి అరాచకాలు చేసిన వ్యక్తి, దోపిడీ చేసిన వ్యక్తి చట్టానికి దొరికిపోతే దానికి కులాలను ఆపాదించి మరి కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పంటే ఇది హేయమైన చర్య వైసీపీ నాయకుల. ఏ నాయకుడైతే దోచుకున్నాడో, ఏ నాయకుడైతే ఈరోజు కులాలను అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నాడో ఆ నాయకుడు దోచుకున్న సొమ్ములో ఈ కులం వాళ్ళకేమన్నా పంచిచ్చాడా? ఈరోజు తను దోచుకున్న దాన్నే చట్టం నుంచి కాపాడుకోవటం కోసం మరి కులాల ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇది వైసీపీ నిస్సిగ్గు రాజకీయాలకి నిదర్శనం. రాష్ట్రంలో ఒక హత్య జరిగితే వచ్చి వినుకొండలో ఒక రౌడీ షీటర్లు చచ్చిపోతే వచ్చి నానా బీభత్సం చేసిపోయాడే. మరి మొన్న తెలుగుదేశం కార్యకర్త చనిపోయినప్పుడు ఏమైందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇంకా శవ రాజకీయాలు, చివరికి అవ్వా తాతల శవాల మీద కూడా రాజకీయం చేసిన మీ నీచ సంస్కృతినే తిరస్కరిస్తూ ఈ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నిన్ను ఒక క్రికెట్ టీంకి పరిమితం చేస్తే ఇంకా సిగ్గు లేకుండా దిక్కుమాలిన రాజకీయాలు చేస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? ఇదేనా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు మరి తెలుసుకున్నది? కాబట్టి వైసీపీ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీ ఇష్టారాజ్యం కాదు, మీ దోపిడీల్ని బయటికి తీస్తా ఉన్నాం, తీస్తాము ఖచ్చితంగా. మీ చేతనైతే, మీకు సమర్థత ఉంటే మరి వైట్ పేపర్లు ప్రకటించారు అన్ని రంగాల్లో కూడా మీ దోపిడీ మీద, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మీద ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క వైట్ పేపర్ ప్రకటించారు. దానికి చేతనైతే శాసనసభలో వచ్చి మీరు సమాధానం చెప్పండి. శాసనసభకు రాకుండా పారిపోయి రోడ్ల మీద పడి చిన్న చిన్న సంఘటనలు జరగంగానే రాష్ట్రం ఏదో మునిగిపోతా ఉందని చెప్పేసి, మరి నిన్న జరిగిన తెలుగుదేశం కార్యకర్త హత్య మీద ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి స్పందించలేదని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈ వైసీపీ నాయకులు ఎందుకు స్పందించట్లేదు? విధ్వంసం సృష్టించిపోతాడా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి?
ఇది ఈ రాష్ట్రంలో ఒక విధ్వంస పరిపాలనకు, విధ్వంసమైన విధ్వంసాలకు మరి పరిపాలన అస్తవ్యస్తం చేయాలి తెలుగుదేశం పరిపాలన అని చెప్పేసి విధ్వంసాలకి కుట్రలు పన్నుతున్నారు ఈ వైసీపీ నాయకులు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మీరు ఎన్ని కుట్రలు పన్నినా, కుతంత్రాలు పన్నినా ప్రజల ఆమోదం మాకుంది. దీంతో మిమ్మల్ని ఎక్కడ ఎవడు ఏ కుతంత్రాలు పన్నినా వాడిని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అన్నగారు పేదవాడి పట్ల ముఖ్యంగా ఆ రోజు కూడు, గుడ్డ, మరి నీడ, ఈ మూడు ఏదైతే మనిషి ప్రాథమిక అవసరాలో వాటిని గుర్తించిన ఆయన ఆ రోజు రెండు రూపాయల బియ్యం ఇచ్చి పట్టెడు అన్నం పెట్టిన ఆయనకి గురు స్ఫూర్తిగా మరి ఈరోజు అన్నా క్యాంటీన్లని ఆయన పేరు మీద పునఃప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ నెల ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం గలమెత్తుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఏపీఓ టి నాగశ్రీనివాసరావు, మాచర్ల. ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్.